I actually came to Araku and uh, with my
My fans and uh, subscribers meet. Actually, I get subscribers meet at Araku. I'm giving big party to all my subscribers and I'm taking out my subscribers to Araku for chill out. So guys, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన మన ఫ్రెండ్స్ అందరికీ నేను అప్పుడప్పుడు విజిటింగ్కి ఎక్కడికెక్కడికో తీసుకెళ్తుంటా.
Bro, I go to
మొన్న కొడైకెనాల్ తీసుకెళ్ళా, మొన్న కొడైకెనాల్ తీసుకెళ్ళా, సో ఇవాళ అరకు తీసుకెళ్తున్నా. సో ఎంజాయ్ చేపిస్తూ చేపిస్తూ ఉంటాను మన సబ్స్క్రైబర్స్ని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ చల్లగా ఉండాలి. అలాగని ఫ్రిడ్జ్లో కూర్చోకండి చల్లగా ఉండాలని, జస్ట్ ఏదో ఫార్మాలిటీకి చెప్తాం అలాగా. సో చూడండి, అరకు వెళ్ళేటప్పుడు మనకి ఆ రోడ్లు ఎంత డేంజర్గా ఉంటాయంటే చాలా డేంజర్గా ఉంటాయి. ఎందుకంటే వెహికల్స్ ఎలాగైపోయి ఎలాగైపోయి సన్న రోడ్ల మీద ఆపోజిట్ ఫాస్ట్ వెహికల్స్ వచ్చేస్తుంటాయి. ఇటు నుంచి వెళ్ళే వెహికల్ స్పీడ్గా వెళ్ళిపోద్ది, చిన్నది కూడా కనబడుతుంది మనకు ఆపోజిట్ వచ్చే వెహికల్. ఎందుకంటే మనం అంత ఫాస్ట్గా వెళ్ళినప్పుడు ఏమైనా చిన్న క్రాష్ అయినా సరే మొత్తం లోయలోకి వెళ్ళిపోతాయి కిందకి బళ్ళు. సో బైకులు అయినా సరే కార్లు అయినా సరే చాలా డేంజర్. ఇక్కడ చాలా పెద్ద పెద్ద వెహికల్స్ వస్తాయి, హెవీ వెహికల్స్ వస్తాయి. ఎందుకంటే అటు ఒడిస్సా నుంచి కూడా వెహికల్స్ వస్తాయి కదా, అవన్నీ ఆపోజిట్లో రావటం వల్ల చాలా డేంజర్, రిస్క్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో అందుకని ఎప్పుడైనా సరే అరకు అరకు కానీ ఇలాంటి ఘాట్ రోడ్లు, తిరుపతి కానీ సింహాచలం కానీ ఇలాంటి ప్లేసులకి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఓన్ వెహికల్స్ ఓన్ డ్రైవింగ్లో వెళ్ళినా సరే, ఎవరిని డ్రైవర్ని పెట్టుకుని వెళ్ళినా సరే, అక్కడ టెంపరేచర్కి ఒక్కోసారి మంచుకి రోడ్లు కనబడవు, ఏం కనబడవు, సడన్గా కొండల మంచి బండరాలు పడిపోతాయి నేల మీద. సో ఇవన్నీ చాలా రిస్క్ ఉంటుంది. ఈ రిస్క్లని ఫేస్ చేసి నేను మన వాళ్ళని తీసుకెళ్ళాను నేను అక్కడికి, ఎందుకంటే నేను హీరో కాబట్టి. సో అది బుర్ర పాడైపోద్ది, మన మామూలుగా ఉండదు. ఎందుకంటే మనది అలాగే ఉంటుంది, ఎక్కడున్నా నీట్గా క్లారిటీ, ఒక విజన్, ఒక పద్ధతి, ఒక సుడిగాలి అలాగ ఉంటుంది అనమాట. చూసారు, సుడిగాలి అనేది గాలి వేసేస్తుంది, మన టైమింగ్ అలాగే ఉంటుంది. బుర్రపాడు ప్రజలందరికీ బుర్రపాడు చేస్తాం, మామూలుగా ఉండదు. Mind blowing, mind blowing, mind blowing Mahesh Babu song ఎందుకే పెట్టినట్టున్నారు నా గురించే. సో అది ఇక్కడ చూడండి అరకు మొత్తం.
Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫ్రెండ్స్ అందరికి వీడియో షేర్ చేయండి.